హాయ్ అందరికీ, welcome back to Sharman vlogs. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనమే తెలుసుకుందాం. మన వీడియోస్ నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. ఇక రాబోయే కథలో ఇక వస్తారా అయితే కావాలనే ఫార్ములా అనేది తప్పు రాసి ఆ మ్యాథ్స్ ప్రాబ్లం రాలేదు, సాల్వ్ చేయలేకపోయాను అనేసి ఇక రిషి చేత ఆ ప్రాబ్లం అయితే సాల్వ్ చేయిస్తుంది కదా. మీరు నిజంగా రిషి సారే నాకు తెలుసు, నేను కావాలని ఇలా చేశాను అని చెప్పేసి ఇద్దరు గొడవ ఆడుకుంటారు. ఇక అప్పుడే సరోజ అయితే వస్తుంది. ఏంటి వీళ్ళిద్దరు ఇంత క్లోజ్గా ఉంటున్నారు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక బుజ్జి కూడా ఉంటాడు కదా, వాళ్ళిద్దరు చాలా బాగున్నారు కదా అని అంటే ఏంట్రా అట్లా అంటావంటే మరి అంతే, నువ్వు ఎక్కడ అసలు నీకు అసలు లెక్కలే రావు, వాళ్ళిద్దరు చూడు ఎంత బాగున్నారో అనేసి అనుకుంటూ ఉంటే ఇక ఒక్కసారిగా వాళ్ళిద్దరి దగ్గరకు వచ్చి ఏంటి బావా ఏం జరుగుతుంది ఇక్కడ అనేసి అంటే ఏం లేదు మేడంని స్కూల్లో జాయిన్ చేయడానికి తీసుకొచ్చాను అని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి ఇక కోపంగా అక్కడి నుంచి అయితే ఇక రిషి మీద కోపంతో వెళ్ళిపోతూ ఉంటుంది, సమాధానం అయితే చెప్పకుండా. ఇక దాంతో సరోజ కూడా వెనకాలగా వెళ్ళి నీకు ఎన్నిసార్లు చెప్పాలి మా బావతో క్లోజ్గా ఉండొద్దని, నీకు ఒకసారి చెబితే అర్థం కాదా అనేసి అనగానే ఇక వస్తారాకైతే బాగా కోపం వచ్చి నీకు చెప్పాను కదా రిషి సార్ నా భర్త, తను నా హస్బెండ్, నీ బావ కానే కాదు, నీతో ఛాలెంజ్ కూడా చేశాను కదా, తన్ని తన నోటితోనే నేను రిషినే వస్తార భర్తనే అని చెప్పి ఇక్కడి నుంచి తీసుకువెళతానని ఛాలెంజ్ అని చెప్పాను కదా, ఇక అదే అయితే జరిగిద్ది చూస్తా ఉండు అలానే అని చెప్పేసి మళ్ళీ మళ్ళీ చెప్పేసి ఇంకొకసారి కనుక నాకు ఇలా పిచ్చి పిచ్చి డైలాగ్స్ నా ముందుకు తీసుకొచ్చావంటే మామూలుగా ఉండదని ఇక వస్తారు. అక్కడి నుంచి వెళ్ళిపోయేసరికి సరోజకి చాలా కోపం అయితే వస్తుంది. అసలు ఇదేంటి ఇలా చేస్తుంది, ఉండట్టుండి ఇక తన భర్తేనని లాక్కెళ్ళిపోతే బావ నా ప్రాణం, తన్ని వదిలి నేను అస్సలు ఉండలేను అని చెప్పేసి వెళ్ళి ఏడుస్తూ వాళ్ళ నాన్న దగ్గరికి నేను అసలు ఈరోజు బతికుండాలా లేదా, అసలు నాకు అసలు ఈ లైఫ్ అన్ని వేస్ట్ అనిపిస్తుంది, నాకు ఇష్టమైన రంగబాబుతో నా పెళ్లి చేస్తావా లేదా, నువ్వు వెళ్ళి నాన్నమ్మతో మాట్లాడతావా మాట్లాడవా అమ్మమ్మతో అని చెప్పి ఇక కూర్చొని చాలా బాధపడిపోతూ ఉంటే ఇక ఒక్కసారిగా ఇక కూతురి మీద ప్రేమతో ఇక సరోజ వాళ్ళ నాన్న రాధమ్మ దగ్గరికి అయితే వస్తారనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ రారా రారా అని చెప్పేసి ఇక ఇంటి తీసుకొస్తుంది. లోపలికి తీసుకొచ్చాక సారీ అమ్మా అని చెప్పేసి పాత గొడవలన్నీ మర్చిపో, రంగాకిను ఇంకా సరోజకి పెళ్లి చేద్దాం అన్న నిర్ణయానికైతే ఇద్దరు వస్తారనమాట. ఇక దాంతో వస్తారా షాక్ అయిపోయి అట్లానే స్టన్ అయిపోయి చూస్తుంది, ఏంటి ఏం జరుగుతుంది అసలు ఇక్కడ, రిషి సార్కి సరోజాకి పెళ్ళా, నేనుండగా అసలు అది జరగనంటే జరగనివ్వను, రంగా కానే కాదు రిషి సార్ అనేసి అనుకుంటూ రిషి సార్ మీరు నో చెప్పండి, నో చెప్పాలి, నో చెప్పాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటే ఇక తిను రంగా కదా, తిను నిజానికి గతాన్నే మర్చిపోయినట్టున్నాడు కొంచెం, లేకపోతే నటిస్తున్నాడా, నటించట్లేదులే, నటిస్తే కొంచెం కాకపోతే కొంచెమన్నా వస్తార మీద ప్రేమ అనేది బయటికి కనిపిస్తూ ఉండేది, కానీ అసలు ఆ గతాన్నే మర్చిపోయినట్టున్నాడు. అందువల్ల ఏమవుతుందంటే ఇక కేవలం జగతి మేడం అమ్మ ఉన్నట్లు ఇక DNA టెస్టులు కూడా చేయించుకోండి, అసలు నేను కానే కాను అన్నాడంటే తనకి గతమే గుర్తులేదు. ఇక ఆ గతం గుర్తు చేస్తే తప్ప వస్తారా గుర్తుకు రాదు. ఇక ఇక్కడికి వచ్చేసరికి నాకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి, మా అమ్మ నాన్న ఇద్దరు చనిపోయారు కదా, ఇక అమ్మమ్మని నేనే చూసుకోవాలి అన్నట్లు ఇప్పుడే పెళ్లి ప్రస్తావన అయితే వద్దు అని చెప్పేసి ఇక చెప్పాలని అనుకుంటాడు. కానీ ఇక సరోజ వాళ్ళ నాన్నే వచ్చి అడగడం వల్ల ఇక రాధమ్మ కూడా ఏమంటారు అని చెప్పి రంగాన్ని కూడా అడిగితే తన నిర్ణయం చెప్పమంటే నేను ఇష్టం అమ్మమ్మ, నువ్వు ఎలా చెప్తే అలాగా అని చెప్పేసి అంటాడు. ఎందుకంటే ఆవిడకి హెల్త్ అనేది సరిగ్గా ఉండదు, ఏదన్నా బ్యాడ్ న్యూస్ కనుక చెప్పినట్లయితే హార్ట్ స్ట్రోక్ అలాంటిది వస్తుంది అని చెప్పి డాక్టర్లు ఇదివరకు చెప్పారు కదా. ఇక అందువల్ల ఏంటంటే ఇక నీ ఇష్టమే నా ఇష్టం అన్నట్లుగా చెప్తాడు. ఇక దాంతో సరోజ వసుధార దగ్గరికి ఏదేదో చెప్పావుగా, రేపు మాకును నిశ్చితార్థం కూడా అయిపోతుంది, ఇక రంగబాబుని నేను పెళ్లి చేసుకుంటాను, పెళ్ళి అయిన తర్వాత నా మొగుడు నా మొగుడు అని ఇక్కడ ఉండడానికి కూడా నిన్ను నుంచొని కూడా నుంచోనివ్వను, నిర్దాక్షిణ్యంగా బయటికి గెంటేస్తానని చెప్పేసి ఇక సరోజ అయితే వస్తారకి బెదిరించేసరికి చాలా ఏడుపు వచ్చేసి అసలు ఏం జరుగుతుంది, ఎందుకు ఇలా జరుగుతుందని ఇక అమ్మవారి దగ్గరికి వెళ్ళి నీ వల్లే కదా మేమిద్దరం, నీ సాక్షిగానే కదా మా ప్రేమ మొదలయ్యింది, నువ్వే ఇలా చేస్తావా, నా రిషి సార్ని నాకు దూరం చేసేస్తావా, అప్పటి నుంచి లవ్ చేసుకునే దగ్గర నుంచి ఇప్పటిదాకా అన్నీ నీకు తెలియకుండానే జరిగాయా, మా పెళ్ళి కూడా నువ్వే కదా జరిపించింది, ఇక జగతి మేడం చనిపోబోతూ ఇక మా ఇద్దరు పెళ్లి చేసి ఒక్కటి చేశారు, ఎందుకంటే పెళ్ళి అనేది జరిగితే ఎక్కడున్నా కానీ ఎప్పటికైనా ఇద్దరు ఒక్కటిగా ఉంటారు, అదే ఈ బంధం లేకపోతే ఏదైనా జరగచ్చు వస్తారా అని ఆ రోజు చెప్పారు కదా, మరి ఆ బంధానికి విలువ లేదా అమ్మ అని చెప్పి ఇక అమ్మవారి దగ్గర ఏడుస్తూ అయితే ఉంటుందన్నమాట. ఇక ఇంట్లో ఇక రంగా అదే రిషి ఇక మేడం ఎక్కడున్నారా మేడం ఎక్కడున్నారా అని ఎతుకుతూ ఉంటే ఇక సరోజ అని అడుగుతాడు, మేడం కనిపించారంటే ఆవిడతో మనకేంటంటే ఎక్కడైనా ఉంటారు, నువ్వెందుకు ఈ మధ్య బాగా ఎక్కువ చేస్తున్నట్టుంది బావా అని చెప్పేసి అడుగుతుంటే అలా ఎందుకు అనుకుంటున్నావు, ఆవిడ మన ఇంటికి వచ్చిన అతిథి కదా, ఆవిడని చూసుకోవాలి కదా మంచిగా అని చెప్పేసి, ఏం అతిథి నేను రిషి సార్ రిషి సార్ అని చెప్పేసి నీ మనసుని మార్చేస్తుంది, నువ్వు కూడా ఆవిడకి క్లోజ్గా అయిపోతున్నావు, ఆల్రెడీ ఆవిడకి పెళ్ళి అయ్యింది, నువ్వు ఒకటి గుర్తుంచుకోవాలి అని చెప్పేసి అంటుంది.